నాకెంత ఈ కాడనే దొరికింది.
హాయ్, మీరు ఎక్కడ స్కూల్ ఎక్కడ మీది?
Police station.
కోనాయిపల్లి. ఎట్లా వెళ్తారు? ఎవరు ఇది ఎవరికి సరిపోతుంది?
సైజు సైజుని బట్టి తీసుకున్నాను.
ఎంత సైజ్ సైజు?
అవి శాలను బట్టి సైజెస్ వచ్చాయి.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
పెద్ద సైజు ఇది.
పెద్ద అవుతుంది మేడం.
ఇది పెద్దగా అవుతుంది, పెద్ద పాప.
పాపకి పెద్ద అవుతుందా?
పెద్ద అవుతుంది. అది కరెక్ట్ మేడం. ఓకే,
ఇట్రా ఇట్రా. పాపకి వస్తుంది. ఓకే, నెక్స్ట్.
చిన్న అవుతుంది.
చిన్నగా అవుతుందా?
ఓకే మేడం, కరెక్టే.
పట్టుకో. అది చూడు, అది చూడు.
ఇది చూడు పాప బుజ్జి.
పట్టుకో. అది చూడు. వీళ్ళ పేరెంట్స్ లేరా? వస్తుందా?
ఆ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ VEMULAWADAలోని బేడబుడిగ జంగల కాలనీకి రావడం జరిగింది, కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా. సో ఇక్కడికి వచ్చి మనం మామూలుగా సత్కరించే శాలువాలు చిన్న ఫంక్షన్స్కి కానీ ఏదైనా కానీ గౌరవప్రదాయకంగా సత్ సత్కరించే శాలువాలు ఏవైతే ఉంటాయో వాటిని పెట్టి మనం చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టించడం జరిగింది. సో ఈ ఫ్రాక్స్ ఇక్కడ ఇక్కడున్న గర్ల్ చైల్డ్ ఎవరైతే ఉన్నారో గర్ల్ చిల్డ్రన్ కొంతమందిని గుర్తించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇది లాస్ట్ టైం కూడా బేడి బేడబుడిగ జంగాల colony flood affected colony. So చాలామంది ఇల్లు లేవు, ఇల్లు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వీటి కోసం ఇంకా కంప్లీట్ కన్స్ట్రక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మనం ఇక్కడికి వస్తూ ఉంటాము, వీళ్ళ అవసరాలు ఏంటో అడగడం జరుగుతుంది, వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఇది ఇంకా ఇంకా కూడా ముందు ముందుకు తీసుకురావడానికి ఆ, నాకు అవకాశం కలగాలని ఆ, నేను కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.